ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షన్లందరికీ నమస్కారం అండి. ఈ నెలకు సంబంధించిన పెన్షన్ స్లిప్పులు ఇటీవలే విడుదలయ్యాయి. ఈ స్లిప్పులలో కొన్ని కీలకమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా కమ్యూటేషన్ రికవరీ మరియు అదనపు పన్నుకు సంబంధించిన అంశాల్లో ఈ మార్పులను వివరంగా అర్థం చేసుకోవడం, మన హక్కులు మరియు బాధ్యతల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ సమాచారం ద్వారా కొత్త పెన్షన్ స్లిప్లోని అంశాలను, పన్నుల విధానాన్ని మరియు కమ్యూటేషన్ రికవరీలో వచ్చిన మార్పులను విశ్లేషిస్తున్నామండి. ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు సంబంధించి మే నెల పెన్షన్ పే స్లిప్లు కంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో జనరేట్ చేయబడ్డాయి. పెన్షనర్లు తమ లాగిన్ వివరాలతో సిఎఫ్ఎంఎస్ పోర్టల్ నుండి ఈ స్లిప్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని జిల్లాల్లో అదనపు పన్ను కోసం అవసరమైన ఫారం సిక్స్టీన్ టీడీఎస్ సర్టిఫికెట్ ఇప్పటికే జారీ చేస్తున్నారు. మరికొన్ని జిల్లాల్లో జూన్ మొదటి వారంలో ఫారం సిక్స్టీన్ అందజేస్తామని అధికారులు తెలుపుతున్నారు. అలాగే సబ్ ట్రెజరీ ఆఫీసర్ ఎస్టీఓ ద్వారా ఎవరికైతే అదనపు పన్ను టీడీఎస్ కట్ అయిందో వారు మాత్రమే ఫారం సిక్స్టీన్ కోసం ట్రెజరీ కార్యాలయానికి వెళ్లాల్సి ఉంటుంది. టీడీఎస్ కట్ కాని వారు లేదా టీడీఎస్ కట్ అయినప్పటికీ ఫారం సిక్స్టీన్ అవసరం లేని వారు, ఉదాహరణకు ఇతర ఆదాయ మార్గాలు లేనివారు ఫిబ్రవరి నెల పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకుని దాని ఆధారంగా తమ ఆదాయపు పన్ను రిటర్న్లను ఐటీఆర్ ఫైల్ చేసుకోవచ్చు. అలాగే చాలా ట్రెజరీ కార్యాలయాల్లో మీరు ఆదాయపు పన్ను పరిధిలోకి రారు కదా, ఫారం సిక్స్టీన్ ఎందుకు అంటూ కొందరు అధికారులు ఉచిత సలహాలు ఇస్తున్నట్లు తెలుస్తుంది. ఇది పూర్తిగా సరైన విధానం కాకపోవచ్చు. అలాగే ఎవరు ఐటీఆర్ ఫైల్ చేయాలి? ఒక వ్యక్తి యొక్క వార్షిక ఆదాయం పెన్షన్, బ్యాంకు వడ్డీలు, ఇంటి అద్దెలు, ఇతర అన్ని మార్గాల ద్వారా వచ్చే ఆదాయంతో కలిపి మూడు లక్షలు దాటితే వారు కనీసం నిల్ ఐటీఆర్ అయినా ఫైల్ చేయాల్సి ఉంటుంది. పన్ను చెల్లించాల్సిన అవసరం లేకపోయినా ఆదాయ వివరాలను ప్రభుత్వానికి తెలియజేయడం చట్ట ప్రకారం అవసరం. అలాగే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అసెస్మెంట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు దాటిన పెన్షన్లకు ఈ సంవత్సరం నుండి ఎలాంటి అదన ఆదాయపు పన్ను కట్టాల్సిన అవసరం లేదు. కొత్త పన్ను విధానం ప్రకారం సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద రిబేట్ వర్తిస్తుంది. అలాగే రాబోయే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు assessment year two thousand twenty five two thousand twenty six వార్షిక ఆదాయం నాలుగు లక్షలు దాటిన వారు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు వరకు ఆదాయం ఉన్నప్పటికీ పన్ను కట్టాల్సిన అవసరం ఉండకపోవచ్చు. ప్రభుత్వ ప్రకటనలు, బడ్జెట్ కేటాయింపులపై ఆధారపడి ఉంటుంది. ప్రస్తుత సమాచారం ప్రకారం ఈ పరిమితిని నిర్ధారించుకోవాలి. ఈ సమాచారంపై స్పష్టత కోసం తాజా ప్రభుత్వ ఉత్తర్వులను పరిశీలించడం ముఖ్యం. ఈ సంవత్సరం నుండి పెన్షన్ స్లిప్ ఆకృతిని చాలా సరళీకరించారు. స్లిప్లో ప్రధానంగా రెండు విభాగాలు ఉంటాయి. ఎడమ వైపు లెఫ్ట్ సైడ్ ఎర్నింగ్స్, మీకు అందే అన్ని రకాల చెల్లింపుల వివరాలు ఇక్కడ ఉంటాయి. బేసిక్ పెన్షన్, మీ మూల పెన్షన్, డియర్నెస్ రిలీఫ్, డిఆర్ కరువు భత్యం. ప్రస్తుతం ఇది ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు వందల డెబ్బై ఆరు శాతంగా ఉంది. అలాగే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, వయసు పైబడిన పెన్షనర్లకు ఎనభై సంవత్సరాలు ఆపై అదనంగా చెల్లించే పెన్షన్. ఇది వయసును బట్టి ఇరవై శాతం నుండి వంద శాతం వరకు ఉంటుంది. అలాగే రెండోది వచ్చేసి కుడివైపు రైట్ సైడ్ డిడక్షన్స్, మీ పెన్షన్ నుండి తగ్గించబడే మొత్తాల వివరాలు ఇక్కడ ఉంటాయి. ఇది అత్యంత కీలకమైన అంశం. ఈ నెల స్లిప్లో దీనికి సంబంధించిన రెండు వేర్వేరు ఎంట్రీలు కనిపించే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉత్తర్వులు, పన్ను నియమాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. కాబట్టి తాజా సమాచారం కోసం అధికారిక వెబ్సైట్లను, నమ్మకమైన వార్తా మూలాలను అనుసరించండి.